Welcome to Gana farmer Creations అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై రెండవ తేదీ మరి తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మనకి వారం పలసై దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. ఏనా పళ్ళతోనైనా రెండు కూడా నాలుగు పళ్ళతోనే.
నాలుగు
ఏం చెప్పిన కడి రేటు?
ఒకటి పది
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్గా చెప్తున్నా మరి లక్ష పదిగా.
గ్యారంటీ
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏం చెప్పిన కడి రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదుగా చెప్తున్నా మరి. బిగ్ సైజులో ఉన్నటువంటి దేశీయ బ్లాక్ కట్ అని చెప్పుకోవచ్చు. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి, అన్నీ కలిపినాయి.
వేసేది గెలలు భరోసా.
బౌద్ధన గిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు?
సంత నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్
నోటి వేయలేదురా.
రైట్. ఏం చెప్పినా కడి రేటు?
తీసినారు పన్నా నేనే ఆదో ఇంకా ఆదోని ఆ మధ్యలో వస్తున్నాను.
ఏమైనా పళ్ళతోనైనా?
ఇప్పుడు ఫోన్ ఉంచుకొని ఇస్తాను అప్పుడు. అవి నాలుగు బళ్ళు, ఇది రెండు బళ్ళు.
రెండు పళ్ళు నాలుగు పళ్ళు.
మధ్యలో దగ్గరికి వచ్చిన తేడా ఒకటి ఐదు చెప్పినాం.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలకు చెప్తున్నా మరి. రాతన వాసెసలువి.
తగ్గినట్టు తూకంలాగానే కావాలంటే రెండు బళ్ళు ఉన్నా కానీ దానికి ఏం అసలు బరువులు.
ఏం చెప్పినా కాడి రేటు?
ఎనభై డెబ్బై తొమ్మిది
డెబ్బై తొమ్మిది, సెవెంటీ నైన్ థౌసండ్గా చెప్తున్నారు మరి. ఏమైనా పళ్ళు?
ఆరు ఆరు.
ఆరు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు మంచి గోధుమ పూల సీమ ఎద్దులు, వీటిని అయితే ఆల్రెడీ మనం లెంత్ వీడియోలో కాంటాక్ట్ చేసాము. ఇంకా చూడండి ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. ఏనా మీవేనా ఇవి?
బస్వా
బసవరాజు.
నంబర్ ఉండదు, నంబర్ లేదు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళతోనే?
ఆర్ఆర్ బల్ల
రెండు ఆరు పళ్ళతోనే. ఏం చెప్పినా కడి రేటు?
ఒకటి పదహారు.
ఒకటి పదహారు, వన్ ల్యాక్ సిక్స్టీన్ థౌసండ్, లక్ష పదహారు వేలుగా చెప్తున్నా మరి. ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్తి
కపటి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి బసవరాజు గారు అట ఇవి. వారి నెంబర్ తర్వాత కాంటాక్ట్ చేద్దాము. ఇది ఒక్క కడనే ఇంకా తెచ్చినారా?
ఇంకొక కార్డు ఉన్నదా?
ఫుల్ కదా.
ఫ్రెండ్స్ మరి గోధుమ పూల వారిసి కాడి కానీ ఇంతకుముందు కాంటాక్ట్ చేయం కదా, మరి ఆరు పూల సీమ ఎద్దులు ఆ రెండు కాడీలపై ఏ కాడి నుంచి మీరు నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు. ఇవేం చెప్పిన రేట్నా?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నా. మరి పళ్ళని సగల్పన అంటారు కదా, చెప్పండి.
సగలు. బసవరాజురా.
ఆరు మూడు సున్నా ఐదు ఎనిమిది ఆరు సున్నా ఒకటి ఐదు ఏడు.
సున్నా ఐదు ఎనిమిది ఆరు సున్నా ఒకటి ఐదు ఏడు.
రైట్ ఫ్రెండ్స్, మరి మరి వారం పళ్ళ వరుస సీమ ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి ఫుల్ వీడియో వచ్చేసి మధ్యాహ్నం మరి పన్నెండు పైన అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎవరు కూడా మిస్ అయినట్లు చూడండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.